Hello friends, welcome to my channel. Me hair లాంగ్గా హెల్తీగా కావాలని అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ ఆయిల్ని వాడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఇప్పుడు చూస్తున్నారు కదా పాప, ఆ పాప మా పాపేనండి. స్టార్టింగ్లో అయితే తనకు అస్సలు హెయిర్ ఉండేది కాదు. ఆడపిల్లలకి హెయిరే కదండి అందం. నేనైతే చాలా బాధపడేదానండి, అయ్యో అస్సలు హెయిర్ లేదు, ఎందుకు ఇలా వచ్చిందో అని చెప్పి చాలా బాధపడేదాన్ని. ఇప్పుడైతే తన హెయిర్ని నేను 1 మంత్కి ఒక్కసారైనా సరే కట్ చేస్తున్నానండి, అంత బాగా ఎదుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. ఫస్ట్ అయితే నేను కోకోనట్ ఆయిల్ని అలాగే ఆల్మండ్ ఆయిల్ని తీసుకున్నానండి. అలాగే అలోవెరాని అయితే ఇలా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత మందారాకులు, మందార పువ్వులు, కరివేపాకు, వేపాకులు, మెంతులు, అలాగే ఫ్లెక్స్ సీడ్స్ అన్నీ కలిపి తీసుకున్నానండి. ఒకేసారి నేను అన్నీ కట్ చేసుకుని ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోని కోకోనట్ ఆయిల్ అలాగే ఆల్మండ్ ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మందార ఆకుల్ని అలాగే ఇప్పుడు మీకు చూపించాను కదండి ప్లేట్లో నేను ఏవేవి తీసుకున్నాను, మెంతులు, వేపాకులు ఇవన్నీ కూడా వేసుకున్నానండి. ఈ ఆయిల్ వాడడం వల్ల ఏంటి అంటే మనకి చుండ్రు కూడా అస్సలు ఉండదండి. ఎందుకంటే వేపాకుల్లో ఉంటుంది కదండి, అవన్నీ కూడా మనకి అసలు చుండ్రు అనేది రాదు. హెయిర్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది, సిల్కీగా కూడా ఉంటుందండి. మీకు కావాలంటే ఇందులోనే ఆవదం కూడా వేసుకోవచ్చు. మాకు ఇంతకుముందు మా ఇంటి బ్యాక్ సైడ్ ఆవదం చెట్టు ఉండేదండి. అప్పుడు ఆవదం ఆకులు తెంపేసి దానికి ఉన్న చిన్న చిన్న పువ్వుల్లా ఉంటాయి అన్నమాట, షీడ్స్ లాగా, అవైతే తీసుకొచ్చి వేసేదాన్ని. ఇప్పుడైతే లేవు, అవన్నీ కొట్టేశారండి. ఇప్పుడు ఈ షీట్స్ అన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే ఉంచుకోవాలండి. ఇలాగ ఆయిల్లో మొత్తం అంతా పెట్టి ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మన స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. నేను దగ్గరే ఉంటాను కదండి, చిన్న బౌల్ తీసుకున్నాను. ఇవేంటి అంటే మనం ఇవన్నీ వేసిన తర్వాత పొంగిపోతుందండి ఆయిల్ అనేది. చూడండి, ఇలాగా నేను దగ్గరే ఉంటాను కదా అని అనుకున్నాను, నా అలాగే మీరు కూడా తప్పు చేయకండి. కొంచెం పెద్ద గిన్నెలో అయితే తీసుకోండి. మొత్తం అంతా పొంగిపోయిందండి. నేను కొంచెం ఇలా బయటకు వెళ్ళేసి వచ్చాను పిల్లల దగ్గరికి, మొత్తం అంతా పొంగిపోయిందండి. తర్వాత నేను వేరే బౌల్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా ఆయిల్ అంతా మరిగిపోయిందండి. ఇప్పుడైతే నేను ఫ్యాన్ కింద అయితే కొంచెం సేపు పెట్టాను అనమాట. అది కొంచెం చల్లారిన తర్వాత వేరే గిన్నెలో అయితే ఇలాగా తీసుకున్నానండి, వడకట్టేసుకున్నాను మొత్తం ఆయిల్ అంతా కూడాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను అంత ఆయిల్ వేస్తే ఇదే మిగిలిందండి లాస్ట్కి. ఇలా కలర్ రావాలన్నమాట. తర్వాత ఇవి ఉన్నాయి కదండి, నేను వేరే క్లాత్లో వేసి దాన్ని అయితే తీసేసుకున్నానండి ఆయిల్ని అంతా కూడా. ఇప్పుడు ఒక గాజు గ్లాసులో అయితే వేసి స్టోర్ చేసుకున్నాండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి oil. Thank you for watching.